Welcome to Red TV. నేను మీ తేజ. ఒక అమ్మాయి కొంతమంది వ్యక్తులకి న్యూడ్ కాల్ చేస్తూ తన సొంత తండ్రికి దొరికేసింది. ప్రజెంట్ జనరేషన్ లో చాలా మంది అమ్మాయిలు ఇలా న్యూడ్ కాల్ చేసి లక్షలు సంపాదిస్తున్నారు. ఎస్, ఇది నిజమే, నమ్మాలి. రీసెంట్ గా మనం చూస్తూ ఉన్నాం, అబ్బాయిలు అమ్మాయిల ఫోటోలు మార్ఫింగ్ చేసి ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, వాట్సాప్ స్టేటస్లో కానీ అప్లోడ్ చేయడం కానీ, సోషల్ మీడియా వేదికగా ఎక్కడైనా సరే వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి ఆ వీడియోస్ కావచ్చు, అలాగే ఫోటోలు కావచ్చు అప్లోడ్ చేసి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు గుంజుతున్నారు. అండ్ కొంతమంది న్యూడ్ పిక్స్ పెడతాం, న్యూడ్ వీడియో కాల్స్ చేస్తాం, 1 మినిట్కి 100 రూపీస్, 5 మినిట్స్కి 200 రూపీస్, 10 మినిట్స్కి ఇంకా వాళ్ళు చేసింది చూడాలి, వీళ్ళు చేస్తుంది కూడా అది చూడాలి. అంటే చూపులతో ఎంజాయ్మెంట్ అన్నమాట అక్కడ. సో దీనికోసం కొంత డబ్బుని ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అమ్మాయిలే కాకుండా అమ్మాయిల పేర్లతో ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి మేము న్యూడ్ కాల్ చేస్తామంటూ ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లు పెట్టడం, ఫేస్బుక్లో స్టేటస్లు పెట్టడం, ఏదో ఒక ఫేక్ వాట్సాప్ నెంబర్ ఇవ్వడం, లేదంటే ఎవరిదైనా ఫోన్పే నెంబర్ చెప్పడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో ఫస్ట్ క్యాష్ పే చేసేయాలి, దాని తర్వాత వీళ్ళు కాల్ చేస్తూ ఉంటారు. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే క్రోమ్లోకి వెళ్ళి, క్రోమ్లో చాలా వీడియోస్ ఉంటాయి కదా, ఇట్లాంటి అశ్లీల వీడియోలు చాలా ఉంటాయి. అందులో ఒకటి తీసుకొచ్చి డౌన్లోడ్ చేసి వాళ్ళ దగ్గర ముందే పెట్టుకుంటారు. ఒక 10 వీడియోలు, 10 నుంచి 15 వీడియోలు అన్నీ కూడా ముందే పెట్టుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు న్యూడ్ కాల్ అయితే ఎప్పుడైతే న్యూడ్ కాల్ చేస్తారో అప్పుడు ఆ కెమెరా దగ్గర వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఆ కెమెరా దగ్గర ఆ వీడియోని ప్లే చేస్తారు. ప్లే చేసి ఆ స్క్రీన్ పైన ఏమీ కనిపించకుండా నిజంగానే న్యూడ్ వీడియో కాల్ చేసేసింది రా బాబా అన్నట్టు ఆ వీడియోని ప్లే చేస్తారు. సో ఆ పిచ్చోళ్ళు ఏంటంటే నిజంగానే చేస్తుందని డబ్బులు కొట్టేస్తూ ఉంటారు. సో వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళ కాల్లో న్యూడ్గా చూస్తున్నారన్న విషయం అదంతా కూడా స్క్రీన్ రికార్డింగ్ చేస్తారు వాళ్ళు. అప్పటి వరకు డబ్బులు పంపిస్తాడు, హ్యాపీగా 10 నిమిషాలు చూసుకున్నా అంతవరకే అనుకుంటాడు. కానీ ఒక ఆ వీడియో కాల్ చేసిన నెక్స్ట్ డే అవ్వచ్చు, దాని తర్వాత రోజు అవ్వచ్చు, వేరే అకౌంట్ నుంచి ఒక మెసేజ్ వచ్చి పడిద్ది, అతను వీడియో పంపిస్తారు. సో నువ్వు ఇప్పుడు డబ్బులు పంపిస్తావా, ఇది ఇంటర్నెట్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అప్లోడ్ చేయమంటావా, రెండే రెండు మాటలు, లేదంటే అప్లోడ్ చేసేద్దాం. ఇక్కడ ఆలోచిస్తాడు, పెళ్ళి ఏమైనా అబ్బాయి ఏంటంటే అమ్మో ఇలాంటి అన్ని వీడియోలు బయటకు వెళ్తే పెళ్ళి ఎవరు చేసుకుంటారని ఆలోచించి భయపడి మళ్ళీ అట్లా వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు కొడతా ఉంటారు అనమాట. అది డిలీట్ చేసేస్తాం అని చెప్పేసి అంటారు. ఇలా లక్షలు పోగొట్టుకుని ఉన్నారు, అలాగే వేలల్లో పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే రీసెంట్గా ఇప్పుడు నేను ఏదైతే సబ్జెక్ట్ చెప్తున్నానో దాని గురించి మాట్లాడుకుందాం. ఒక అమ్మాయి, ఒక 8 మంది ఉన్నారు, వాట్సాప్ కాల్ అనుకుంటా. మనం స్క్రీన్ పైన చూడొచ్చు, స్క్రీన్ పైన ఆ దృశ్యం అంతా కూడా మనకి కనిపిస్తూ ఉంది. అమ్మాయి ఏం చేస్తుంది ఏంటనేది. ఒక వ్యక్తి దాన్ని స్క్రీన్ రికార్డింగ్ చేసి దాన్ని సోషల్ మీడియాలో వదిలేశాడు. సో ఒక్కొక్కరి దగ్గర అమౌంట్ తీసుకోవడానికి ఒక న్యూడ్ కాల్ చేసి కొన్ని లక్షలు సంపాదించడానికి ప్రయత్నించిందంటూ కూడా చెప్తున్నారు. కొంతమంది నెటిజన్స్ కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అదే టైంలో వెనక నుంచి అంటే అమ్మాయి కరెక్ట్గా బట్టలు విప్పి వాళ్ళకి చూపించే ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళ ఫాదర్ వెనక నుంచి వచ్చారు. సడన్ గా వెనక నుంచి వచ్చి కవర్ చేయడానికి ప్రయత్నిస్తుంది. చాలా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలానే అనిపిస్తుంది. ఆ ఇల్లు కూడా చూస్తుంటే కొంచెం రిచ్ గానే ఉంది. ఆ ఫాదర్ దాన్ని చూసి అట్లా అబ్జర్వ్ అయిపోతే సడన్ గా అలా ఉండిపోతారు ఆయన. నిజానికి అక్కడ ఏం జరుగుతుంది ఏంటో అనేది తెలియదు. కానీ ఆ ఫాదర్ ఈమె ఇట్లా ఈ టాప్ ని లిఫ్ట్ చేయడం మాత్రం గమనిస్తాడు. ఆమెను కొట్టే ప్రయత్నం చేస్తాడు. అదంతా కూడా వీడియోలో రికార్డ్ అయింది. ఇప్పుడు దాన్ని సోషల్ మీడియాలో సెండ్ చేస్తారు. ఇది ప్రెసెంట్ షేర్లకి విపరీతంగా షేర్లకి గురవుతూ ఉంది. నిజానికి ఆ తండ్రికి ఎవరో వ్యక్తికి లేదంటే బాయ్ ఫ్రెండ్కి మాత్రమే ఇట్లా కాల్ చేసి చూపించే ప్రయత్నం చేస్తుందనే మాత్రమే అనుకుంటున్నాడు ఏమని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు. ఒకవేళ ఆ తండ్రికి అమ్మాయి ఇలాంటి వ్యక్తులకి, కొంతమంది వ్యక్తులకి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజి న్యూడ్ కాల్ చేస్తున్న విషయం తెలిస్తే ఖచ్చితంగా ఆ తండ్రి గుండె ఆగి చనిపోతాడంటూ కూడా మరి కొంతమంది చెప్పే ప్రయత్నం చేశారు. సో నిజానికి ఇది వాస్తవమే. ఏ తండ్రి కూడా తన కూతురు ఇలాంటి ఘటనకి పాల్పడుతుందంటే ఖచ్చితంగా ఆ తండ్రి గుండె పగిలి చనిపోయే అవకాశం ఉంటుంది. గుండె పగిలేలా ఏడుస్తాడు. అయితే ఇది ప్రెసెంట్ ఎక్స్ అకౌంట్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, వాట్సాప్ లో కానీ ఎక్కడ చూసినా ఈ వీడియో విపరీతంగా బాగా ట్రోల్ అవుతానే ఉంది. అయితే పాపం అమ్మాయి నన్ను ఎవరు చూస్తారులే, ఇలా ఇంకా గుర్తు పెట్టుకోరులే అని చెప్పేసి అనుకుంది. అమ్మాయి ఫేస్ కూడా అంతంత కనిపించలే. స్క్రీన్ రికార్డ్ చేశారు. ఇప్పుడు రివర్స్ లో అమ్మాయి దగ్గర వీళ్ళందరూ కూడా డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తారు 8 మంది. నువ్వు మర్యాదగా నీ వీడియో మా దగ్గర ఉంది, నువ్వు డబ్బులు ఇస్తావా, ఇది మీడియా మాధ్యమాల్లో సెండ్ చేయమంటావా అన్నట్టుగా ఇప్పుడు వాళ్ళందరూ కూడా బ్లాక్మెయిల్ చేస్తారు. ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా అయిపోతా ఉన్నాయి. అండ్ మీరు అస్సలు మోసపోవద్దు. మేము న్యూడ్ కాల్స్ చేస్తాం, మీకు బట్టలు విప్పి మొత్తం కూడా 10 నిమిషాలు 15 నిమిషాలు చూపిస్తాం. మీరు అక్కడ ఏదైనా చేసుకోండి, మేము కూడా ఇక్కడ ఏదైనా చేసుకుంటాం. ఇదంతా కూడా ఫేక్. మీకు ఇంటర్నెట్లో ఉన్న ఒక వీడియోని తీసుకొచ్చి మీరు ఏదైతే వీడియో కాల్ చేశారో ఆ కెమెరా ముందు పెట్టి మీరు కనిపించేటట్టు, అది కూడా మీకు కనిపించేటట్టు, మిమ్మల్ని నమ్మించేటట్టు ఇదంతా కూడా క్రియేట్ చేస్తారు. దాని తర్వాత అదంతా కూడా స్క్రీన్ రికార్డింగ్ చేస్తారు. మీరు అమౌంట్ కొట్టేసిన తర్వాత ఒక గంట లేదంటే మరుసటి రోజు వేరే ఒక నెంబర్తో ఒక మెసేజ్ వస్తుంది, లేదంటే ఒక ఫోన్ వస్తుంది. మీకు ఆ స్క్రీన్ రికార్డింగ్ మీరు ఏదైతే పాపం ఆశపడి ఫోన్ చేశారో ఆ స్క్రీన్ రికార్డింగ్ అంతా కూడా మీ వీడియో, ఆ వీడియోని మీ ఫోన్కి సెండ్ చేస్తారు. డబ్బులు ఇమ్మని చెప్పి మిమ్మల్ని అడుగుతారు. ఇవ్వనంటే పోస్ట్ చేస్తూ ఉంటారు. ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి నిజంగానే పోస్ట్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు, నువ్వు డబ్బులు ఇస్తావా ఇవ్వా. సోషల్ మీడియాలోకి వెళ్ళిపోయిన తర్వాత నువ్వేమనుకుంటావు, అరే ఇది ఎవరన్నా చూస్తారు, ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి ఆ గొడవ ఏదో వదిలించుకుందాం అని చెప్పేసి నువ్వు అడిగి అమౌంట్ కొట్టేస్తావు, ఆ వీడియోని డిలీట్ చేయించుకుంటావు. వాళ్ళు హ్యాపీగా డబ్బులు ఇలానే సంపాదించుకుంటూ ఉంటారు. సో ఇలాంటివన్నీ కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అండ్ మరీ ముఖ్యంగా అబ్బాయిలు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కొంతమంది అమ్మాయిలు నిజంగానే హాస్టల్స్ లో ఉంటూ, కాలేజెస్ కి సంబంధించిన అమ్మాయిలు, సాఫ్ట్వేర్ కి సంబంధించిన అమ్మాయిలు, ఇవన్నీ కూడా నేను ఏదో కావాలని చెప్పేట్లే, ఇవన్నీ కూడా నేరాలు జరిగాయి కాబట్టి వీటి గురించి చెప్పే ప్రయత్నం చేస్తున్నా. దయచేసి ముఖ్యంగా మహిళలు కావచ్చు, లేదంటే ఎవరైనా కాలేజ్ స్టూడెంట్స్ గర్ల్స్ కావచ్చు, నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా నిజంగానే జరుగుతూ ఉన్నాయి. అండ్ మీ సేఫ్టీ గురించి మాత్రమే నేను చెప్తున్నా. ఎందుకంటే మీ బాయ్ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, మీరు సరదాగా ఒక రిలేషన్లో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మితి మీరిపోయే ప్రవర్తన ఖచ్చితంగా చేస్తూ ఉంటాం. సో అట్లా చేస్తే ఫ్యూచర్లో మీకు ఇబ్బంది అయ్యే అవకాశమే ఎక్కువ ఉంటుంది. అసలు బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ కాదు, పిల్లల్ని న్యూడ్గా చిత్రీకరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ సేఫ్టీ గురించి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాం. అండ్ దీని గురించి ఏదో వ్యూయర్షిప్ సంపాదించాలని అయితే మాత్రం కాదు, నా ఉద్దేశం అయితే అలాంటిదైతే మాత్రం లేదు. ముఖ్యంగా అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, వీళ్ళ జాగ్రత్త గురించి మాత్రమే నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. మీకు ఏదైనా లింక్స్ వచ్చినా కానీ, అలాగే ముఖ్యంగా టెలిగ్రామ్లో లింక్స్ వస్తూ ఉన్నాయి ఈ మధ్యన ఎక్కువగా, అలాంటి లింక్స్ను ఓపెన్ చేయొద్దు. సడన్గా లింక్స్ను ఓపెన్ చేస్తుంటే న్యూడ్ వీడియోస్ ఓపెన్ అయిపోతున్నాయి, ఒక వీడియో కాల్ లాంటిది ఓపెన్ అయిపోతుంది, అందులో మీకు తెలియకుండానే మీరు జాయిన్ అయిపోతారు. అక్కడ న్యూడ్ వీడియో ప్లే అవుతూ ఉంటుంది, లేదంటే ఒక పాన్ వీడియో ప్లే అవుతూ ఉంటుంది, పక్కన మీ ఫోటో కనిపిస్తూ ఉంటుంది, ఆటోమేటిక్గా స్క్రీన్ రికార్డ్ అవుతుంది, మీకు పంపిస్తారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. అలాగే అమ్మాయిలు ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, చాలా మంది ఇలాంటి వాటికి ఎక్కువగా గురైతున్నారు. అండ్ బాధపడే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు కూడా డిలీట్ చేసుకుంటున్న పరిస్థితి అయితే ఇప్పుడు ఉంది. కాబట్టి వాళ్ళు కూడా కొంచెం కేర్ తీసుకోవాలి. అండ్ మరీ ముఖ్యంగా ఒకవేళ ఇలాంటి సంఘటన జరిగితే, ఇలాంటి ఘటన జరిగితే ఎవరు కూడా భయపడొద్దు, ధైర్యంగా సైబర్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వాలి. వాళ్ళని పట్టుకునేంత వరకు కూడా మీరు సహకరించాలి. వాళ్ళని ఈజీగా పట్టుకోవచ్చు, వాళ్ళ ఐపీ అడ్రస్తో దొరికితే చాలు, ఈజీగా పట్టుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే జరిగిందో ఇది చాలా చాలా బాధ అనిపిస్తుంది. 8 మంది వాట్సాప్ లైన్ లో ఉన్నారు, క్లియర్ గా స్క్రీన్ రికార్డింగ్ అయ్యే బయటకు వదిలేశారు ఆ వీడియో.